జరగాలి, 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 న్యాయం జరగాలి, పెరగాలి, పెరగాలి.
You say no hike.
We say no work.
You say no hike.
We say no work.
You say no hike.
We say no work.
Our stipend.
Our right.
Our stipend.
Our right.
Our stipend.
So ఈరోజు ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటి ధర్నా 9వ రోజుకి రావడం, ఒక విద్యార్థులు ధర్నా చేయడమే నిజంగా బాధాకరమైన విషయం. అలాంటిది వైద్యకారులు ధర్నా చేయడం అనేది నిజంగా ఇంకా ఇంకా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలను తెచ్చుకున్నామా లేదా? మీ అందరు కలిసి అందరి యొక్క పోరాటం కింది నుంచి పై స్థాయి దాకా, విద్యార్థి దశ నుంచి మేధావి దశ దాకా అందరం కలిసి నీళ్లు, నిధులు, నియామకాలనే ట్యాగ్ లైన్తో తెచ్చుకున్న తెలంగాణ నీళ్ళేమో పక్కదారి పట్టించేసింది, నిధులేమో కుటుంబానికి పరిమితమైనవి, మరి నియామకాలేమో లేవు. కానీ నీళ్లు మాత్రం ఎక్కడున్నాయంటే ప్రతి పేద కుటుంబంలో, ప్రతి కుటుంబంలో ఏడుస్తూ కన్నీళ్ళ ద్వారా నీళ్లు ఉన్నాయి ఈరోజు అని తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన ఈరోజు విద్య, వైద్యం అందినప్పుడే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని ప్రతి ఒక్కరు అనుకుంటాము, అవునా కదా? విద్యని కొనుక్కునే స్థాయిలో ఉన్నాం. నారాయణ చైతన్య విద్యా సంస్థలని మేము ఎలగొట్టేస్తాం, ఆంధ్ర సంస్థలని చెప్పి పంపించేస్తామన్న సంస్థలకే ఈరోజు ఒత్తాస వాళ్ళకి పార్ట్నర్షిప్లు తీసుకొని వాళ్ళు విద్యని కార్పొరేట్గా మార్చిర్రు. ఈరోజు విద్యని ఇవ్వట్లేదు. పోనీ వైద్యం అన్నా సరిగా తీసుకుందామంటే వైద్యం కూడా నోచుకోలేకపోతా ఉన్నాం. కానీ రేపటి తరానికి వచ్చే డాక్టర్స్ మీకు కూడా స్టైఫండ్ ఇవ్వకుండా ఈరోజు ప్రభుత్వమే ప్రకటించిన తర్వాత కూడా స్టైఫండ్ ఇవ్వలేకపోతుందంటే ఇది పెద్ద సిగ్గుచేటు, దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఈరోజు నడుస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఎంతో మందికి మీరు సేవ చేస్తూ ఈరోజు పేదలు, ఎంతోమంది పేదలే ఇక్కడ కుటుంబాలే ఇక్కడికి వస్తూ ఉంటాయి. మామూలుగా డబ్బు లేని కుటుంబాలే ఈ వైద్యం దగ్గరికి వైద్యం చేసుకోవాలని వస్తూ ఉంటారు. అలోపతి ఉంది, హోమియోపతి ఉంది, అన్నీ ఉన్నాయి. అయినా కూడా ఇక్కడికి ఎందుకు వస్తారంటే ఈ యొక్క వైద్యం మీద నమ్మకము, అదేవిధంగా పేదరికం కూడా ఉంటుంది. రెండు విషయాల్లో ఇక్కడ రావడం జరుగుతుంది. అయినా కూడా మీరు ఈరోజు వైద్యాన్ని అందిస్తూ ఒక శాంతియుతంగా ధర్నా నిర్వహించడము గొప్ప విషయమే. డాక్టర్లు దేవునితో సమానం అంటారు. మరి అలాంటి దేవుళ్ళు కూడా ఈరోజు రోడ్డు ఎక్కి ధర్నా చేసుకునే పరిస్థితి వచ్చిందంటే ఎలాంటి రాక్షస పాలన నడుస్తుందో ఒక్కసారి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలని ఈ విషయాన్ని మన సోదరుడు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చినాకనే వెంటనే మాజీ మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రి etela rajender గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. రేపు అసెంబ్లీలో మీ యొక్క సమస్యని, ఈ యొక్క విషయాన్ని అక్కడ చర్చించి అసెంబ్లీలో పెట్టించే బాధ్యతగా నేను నా వంతుగా తీసుకొని etela rajender గారితోని ఒక గొంతుగా, మీ అందరి గొంతుగా etela rajender గారితోని ప్రశ్నించి అసెంబ్లీలో మాట్లాడే విధంగా తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఇప్పటికే వారు మాట్లాడారు. ఈరోజు సంతాప సభగా అసెంబ్లీ కొనసాగింది. రేపటి నుంచి మాట్లాడేది ఉంటుంది కాబట్టి తప్పకుండా మీ విషయాన్ని అసెంబ్లీలో చర్చించే విధంగా మీకు ఏదైతే డబ్బులు రావాలో, ఇప్పటికే 20,000 రూపాయలు, 20 నుంచి 22,000 రూపాయలు హౌస్ సర్జన్స్కి రావాల్సి ఉంది, పీజీస్కి 40,000 దాకా రావాల్సి ఉంది. నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు కరెంటు బిల్లు పెరిగిందా? కరెంటు బిల్లు పెరిగిందా? మనకున్నటువంటి ఏమంటారు, కరెంట్ బిల్లు పెంచి ట్యాక్సులు పెంచిరా? రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచిరా? ఎవరికి ధనవంతులైనటువంటి వాళ్ళకు కూడా ఈరోజు రైతు బంధు కింద రైతు బంధు ఇస్తున్నారా? కానీ పేదలను కాపాడే వైద్యులకు మాత్రం ఈరోజు కనీసం స్టైఫండ్ కూడా వేయలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఉందంటే ఇది వాంటెడ్లీ జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అన్ని విషయాలలో ప్రభుత్వం పెంచడానికి ముందొస్తుంది, కానీ విద్యార్థులకి విద్యను అందించే విషయంలో ప్రభుత్వము పెడచోన పెట్టి ఒక సమితి తల ప్రేమనే చూపిస్తుంది తప్ప విద్యార్థుల పైన ప్రేమ చూపించట్లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోకపోతే, ఈ యొక్క స్టైఫండ్ ని ప్రభుత్వం వెంటనే ఈ యొక్క విద్యార్థులకు ఇవ్వకపోతే అసెంబ్లీని ముట్టడిస్తాము, లేదంటే రాస్తా రోకలు వేస్తాము. మీ అందరి సహాయ సహకారాలతోని ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా మనం పోరాడదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా మీకు ఒకవేళ ఈ సమస్య అసెంబ్లీలో చర్చించిన తర్వాత కూడా పరిష్కారం కాకపోతే ఆ యొక్క ఆరోగ్య శాఖ, నాటి ఆరోగ్య శాఖ మంత్రిని మళ్ళీ మాజీ మంత్రి వారిని కూడా ఇక్కడ తీసుకొచ్చి మీ సమస్య విషయంలో మాట్లాడి దీన్ని పరిష్కారం అయ్యే దిశగా ఒక దిశా దశను ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తూ, తప్పకుండా రేపు etela rajender గారు అసెంబ్లీలో చర్చించారంటే తప్పకుండా న్యాయం జరుగుతుందని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికే etela rajender గారు ఏ మాట మాట్లాడినా కూడా కేసీఆర్ గారు దాన్ని అమలు చేస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం కొన్ని విషయాలు. దూర విద్య కూడా ఫ్రీగా ఇవ్వడానికి రెడీ అయిపోయారు. నిన్న ఏదో ప్రకటించారు, దూర విద్య ప్రకటించారు. ఇంకా స్థాయి అన్ని రకాలుగా ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజు ప్రభుత్వం భయపడతా ఉంది.
అసలు విద్యని వైద్యని ప్రభుత్వమే చూసుకోవాలి, కొనుక్కోవద్దు మనం, అవునా కదా? ఉద్యోగాలు పక్క పెట్టేసింది, ఈరోజు చదువుని కొనుక్కునే పరిస్థితికి వచ్చింది, చదువుని ఇచ్చే పరిస్థితి లేదు. కనీసం బతుకుదామంటే కూడా స్టైఫండ్ కూడా లేకపోతే ఏ విధంగా పడుతుంది? ఖర్చులు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. ఇప్పుడు మీరు వస్తున్న బస్సు రేట్స్, బస్సు ఛార్జీలు పెరిగినాయా లేదా? బస్ ఛార్జీలు పెరిగినప్పుడు కనీసం జ్ఞానం ఉండాలి కదా ప్రభుత్వానికి. నేను బస్ ఛార్జీలు పెంచినా పిల్లలకి స్టైఫండ్ పెంచాలి, వాళ్ళు ఎట్లా బతుకుతారనే ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. ఈరోజు నిత్యావసర సరుకులు పెరిగినాయి, హాస్టల్ ఖర్చులు పెరిగినాయి. ఇలాంటి ఖర్చులు పెరుగుతుంటే ఈ విద్యార్థులు ఎట్లా బతుకుతారనే కనీసం ఆలోచన లేనటువంటి ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా మనం బొందబెట్టాల్సిన అవసరము ప్రతి విద్యార్థి పైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చదువుకున్న వాడి దగ్గర జ్ఞానం ఉంటుంది, జ్ఞానం ఉన్న దాని దగ్గరనే అన్ని రకాలుగా ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఆనాడు చదువుకున్న విద్యార్థులు తెలంగాణ దేవాలని 1200 మంది ప్రాణాలు అర్పిస్తే ఈ రోజు మనము గూగుల్ సెర్చ్ చేస్తే ఒకడే ఒకటి పేరు కనిపిస్తుంది శ్రీకాంత్ సార్ తప్ప 1199 మంది పేర్లు కనిపించకుండా చేసిండు ఈ కేసీఆర్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఎవ్వరు కూడా యువకులు కానీ విద్యావంతులు కానీ చదువుకునే వాళ్ళు కానీ ఉండొద్దు. ఈ రాష్ట్రంలో ఎవరు స్కిల్స్ నేర్చుకోవద్దు, ఎవరు విద్యావంతులు కావద్దు, ఎవరు మంచి స్థాయికి ఎదగొద్దు. ఎవరు మంచి స్థాయికి ఎదిగినా కూడా తొక్కేయాలి, ఎవరు విద్యావంతులైనా కూడా ప్రశ్నిస్తారు అనే ఒక ఆలోచనతోని విద్యని అందొద్దు అని చెప్పేసి ఆలోచనతోనే ప్రభుత్వం ఉంది. ఈ రాష్ట్రంలో ఒకటే ఒక స్కిల్ నేర్పించిండు కేసీఆర్. ఏం స్కిల్ నేర్పించిందంటే how to take peg అనేది ఒక స్కిల్ మాత్రమే మనకి ఈరోజు నేర్పించిండు. ఎట్లా పెగ్, గ్లాస్లో పెగ్ ఎట్లా పోసుకోవాలి, ఎట్లా తాగాలి అనేది ఒక్కటి మాత్రమే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అంత విద్యలు నేర్పించింది తప్ప ఈరోజు విద్యను అందిద్దాము, మంచి చేద్దాము, మంచి విద్య. ఈరోజు నేను మొన్న మా హాస్పిటల్కి వెళ్ళాను, నిమ్స్కి వెళ్ళినప్పుడు ఒక 10 అంబులెన్స్లు ఉన్నాయి, 10 అంబులెన్స్లు ఉన్నాయి. ఏమని బెడ్ దొరకక అంబులెన్స్లోనే పడుకున్నారు. అలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి నడుస్తూ ఉంది. ఈ రోజు సెక్రటరియట్ కట్టేది అవసరమా? అన్ని వేల కోట్లతో. అదే చెస్ట్ హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్, ఈ హోమియోపతి హాస్పిటల్ డెవలప్ చేసి కాకపోనా ఈ 50 లక్షలు కూడా ఆ మహాత్ముడు, ఆయన పేరేంది, నేను గతంలో ఎంతమంది ఇనాగ్రేషన్కి వచ్చా అప్పుడు ఇక్కడికి మా my home Rameshwar Rao గారు ఇవ్వడంతో ఆ కాస్తాన్ని మీకు మెరుగుపడడం జరిగింది ఇక్కడ. లేకపోతే అంతకుముందుకి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉండేది కూడా, పైన నీళ్లు కారడము చేయడం అంతా రకరకాల పరిస్థితులు ఉండేవి. ఎందుకంటే నేను స్థానికుని కాబట్టి నాకు ఇక్కడ విషయం తెలుసు. My home Rameshwar గారు 50 లక్షలు ఆయన స్వతహాగా ఇచ్చి డెవలప్మెంట్ చేసింది ఇక్కడ. అప్పుడు ఆ రాజేందర్ గారు ప్రిన్సిపాల్ గారు, రాజేందర్ రెడ్డి గారు ప్రిన్సిపాల్ అంటే ఆయుష్ కమిషనర్ ఆయన అయిపోయి రిటైర్డ్ కూడా అయ్యారు. ఆ కమిషనర్ గారి యొక్క ఆయనకి ఆయనకున్న ఫ్రెండ్షిప్ లో 50 లక్షల రూపాయలు తెచ్చి దీన్ని మెరుగుపరిచారు కొంతవరకు. కానీ ఈరోజు చెప్తా ఉన్నాను కూడా, విద్యా వైద్యం విషయంలో ప్రభుత్వం పూర్తిగా పెడుతూనే పెట్టింది. మీరు నేను ఏమంటున్నానంటే డాక్టర్స్ అంటే సౌమ్యులు, డాక్టర్స్ అంటే దేవుళ్ళు. మేము నిజంగా శాంతియుతంగా చేయాలని ఉంటుంది. కానీ ఇది ఈ పరిష్కారం జరిగినప్పుడు తప్పకుండా రోడ్ ఎక్కాల్సిన బాధ్యత కూడా మనదే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే భగత్ సింగ్ ఏమంటాడంటే ప్రశ్నిస్తూనే ఉండాలి అంటాడు, ప్రశ్నిస్తూనే ఉండాలి అంటాడు. మనకు స్వతంత్రం వచ్చేంత వరకు ప్రశ్నిస్తూనే ఉండాలని ఆయన వందే మాతరం అంటూ చనిపోవడం జరిగింది. అలాంటి నాయకుల స్ఫూర్తిని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. వివేకానంద ఏమంటాడు? All the power is within you, you can do anything and everything అంటాడు. అంటే సర్వం శక్తి నీ లోపల ఉంది, నువ్వు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతావు, ఏదైనా సాధించగలుగుతావు. అలా తలుచుకోరు కాబట్టి ఈరోజు వీళ్ళు డాక్టర్లు అయినని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇలాంటి యువకులందరూ కూడా తప్పకుండా బుద్ధి చెప్పే రోజులు రావాలి. మనది మనము అడుక్కోవద్దు, కొట్లాడి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది అడుక్కునే రోజులు కాదు, ఇది కొట్లాడే రోజులు. మనది మనం అడుక్కొని తీసుకోవాల్సిన అవసరం ఉంది, అడుక్కోవాల్సిన అవసరం లేదు, అది మన జన్మ హక్కు. సో ఈ స్ట్రైక్ ని తప్పకుండా etela rajender గారు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత దీనికి ఒక పరిష్కారం వస్తుందని, ఎందుకంటే ఆయన ఆరోగ్య శాఖని, అనారోగ్యంగా ఉన్న శాఖని ఆరోగ్యంగా మార్చిన వ్యక్తి etela rajender అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అలాంటి నాయకుడు మీ పట్ల తప్పకుండా ఉండి మీకు స్పందిస్తాడని, రేపు ఈ అసెంబ్లీలో మాట్లాడతాడని, అది పరిష్కార దిశగా తీసుకెళ్దామని, ఒకవేళ లేని ఎడలా ఉంటే అందరం కలిసి తనను ముందు పెట్టి ఈ ఉద్యమాన్ని ముందు తీసుకోపోదామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.